ఖమ్మం జిల్లా కల్లూరులో మహిళా ఎస్ఐపై చేయి చేసుకున్న కాంగ్రెస్ నేత, రంగంలోకి దిగిన పోలీసులు, నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. నేడు బక్రీద్ పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. కాళేశ్వరంపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు, కాంగ్రెస్ bjp రెండు పార్టీలు నాటకాలాడుతున్నాయంటూ మండిపాటు. మానవత్వం చాటుకున్న సీఎం రేవంత్ రెడ్డి, నాలుగేళ్ల చిన్నారి సమస్యపై చలించిపోయిన సీఎం, ఉచితంగా సర్జరీకి ఆదేశాలు జారీ చేసిన సీఎం. ఏడు రోజుల్లో కోటి మందికి పైగా రేషన్ సరఫరా చేశామని స్పష్టం చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్. రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి హరీష్ రావు, స్టాండర్డ్ డైలాగులు మానుకో అంటూ హాట్ కామెంట్స్. ఏపీలో శాంతి భద్రతలపై ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ ట్వీట్, చంద్రబాబు పాలనలో వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది అంటూ ధ్వజం. జిల్లా కల్లూరులో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయారు. వీధి నిర్వహణలో ఉన్న మహిళా ఎస్ఐపై దాడి చేశారు. ఆమె ఛాతీపై చేయి వేసి పక్కకు తోసేశారు. దీంతో రంగంలోనికి దిగిన పోలీసులు నిందితుడిని, అతని అనుచరులను అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే కాంగ్రెస్ నేత రాయలు రాము సహా అతని అనుచరులు పోలీసులను దూషిస్తూ మహిళా ఎస్ఐతో వాగ్వాదానికి దిగారు. పరుష పదజాలంతో ఆమెను దూషించారు. దీంతో ఎస్ఐ హరిత రాముపై చేయి చేసుకున్నారు. కాంగ్రెస్ నాయకుడు రాము నన్నే కొడతావా అంటూ విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐ హరిత పట్ల అనుచితంగా ప్రవర్తించాడు. ఆమెపై దాడి చేసే ప్రయత్నం చేశాడు.
ఏంది? ఏమో మరి మీకేముంది నాకు తెలవదు. భోజనం వచ్చినా భోజనం వచ్చినా ఏంది? ఏమో మరి మీకేముంది నాకు తెలవదు.
రాము ఆగు. ఏంది? ఏమో మరి మీకేముంది మా నవ్వుతావు. రాము ఆగు. ఏంది? రాము ఆగు. ఏంది? ఏమో మరి మీకేముంది మా నవ్వుతావు. రాము భోజనం వచ్చినా భోజనం వచ్చినా రాము ఆగు. ఏంది? ఏమో మరి మీకేముంది మా నవ్వుతావు. రాము రాము ఆగు. ఏంది? ఏమో మరి మీకేముంది మా నవ్వుతావు. రాము.
బక్రీద్ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. హజ్రత్ ఇబ్రహీం త్యాగ నిరతికి ప్రతీకగా నిర్వహించుకునే బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులకు ఈద్ ముబారక్ అని వారు పేర్కొన్నారు. త్యాగ బుద్ధిని, నిజమైన భక్తి ప్రపత్తలు కలిగి ఉన్నవారే దైవ కృపకు పాత్రులు అవుతారనే సూక్తిని బక్రీద్ మనకు తెలియజేస్తుందని తెలిపారు.
ورسوله أرسله بالحق بشيرا ونذيرا بين يدي الساعة. من يطع الله ورسوله فقد رشد، ومن يعصهما فإنه لا يضر الله شيئا إلا نفسه. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله الحمد. الله أكبر. أستعين عليهم غير المغضوب عليهم ولا الضالين. ويل لكل.
तक असर तक तकबीरात तशरीक का पढ़ना एक मर्तबा वाजिब है। अल्लाह आप लोगों को जज़ाए खैर दे। ये चीज़ याद रखें कि ईद उल अज़हा बकरीद क्या है, ये इब्राहीम अलैहिस्सलाम की सुन्नत है। इसमें कई रिवायतें आती हैं। एक الدين ودمر الشيعة الملحدة وهلك اليهود الظالمين وهلك اليهود الظالمين وهلك اليهود الظالمين يا يا رب العالمين انصر رب العالمين. اللهم ايقظنا من نوم الغفلة ونبانا من اغتنام المهلة ووفقنا. ربنا اغفر لنا ربنا اغفر لنا ولإخواننا الذين سبقونا بالإيمان ولا تجعل في قلوبنا غلا للذين آمنوا. فلسطين انصرنا يا رب العالمين على على الغزة، انصرنا جميع الذين مظلومون من أقوام الأخرى يا رب العالمين يا رب العالمين. عباد الله.
కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్, bjp లు నాటకాలు ఆడుతున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఇవాళ హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై వాస్తవాలను ప్రజలకు చెప్పేందుకు హరీష్ రావు ఏర్పాటు చేసిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ నీటిపారుదల శాఖలో ఏ మంత్రి పనిచేయనంత ఉధృతంగా పదేళ్ల కేసీఆర్ పాలనలో హరీష్ రావు పనిచేశారని అన్నారు. బక్రీద్ సందర్భంగా లక్షలాది గోవులను చంపిన పాపం ప్రతి ఎంపీకి వారి కుటుంబానికి తాకుతుందని bjp ఎమ్మెల్యే రాజా సింగ్ అన్నారు. వ్యవసాయానికి పనికి వచ్చే ఆవులను, ఎద్దులను చంపడం పాపమని అన్నారు. వాటిని చంపిన వారికి ఎంత పాపం తగులుతుందో అంతే పాపం భారతదేశంలోని ప్రతి ఎంపీకి తగులుతుందని చెప్పారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు తరతరాలుగా తగులుతుందని చెప్పారు. గోవధను నిషేధించాలని పార్లమెంటులో ఎందుకు బిల్ వేయడం లేదని ప్రశ్నించారు.
ఈరోజు బక్రీద్ ఉన్నది. బక్రీద్ సందర్భంలో మీరేం కోస్తారో అది మాకు అనవసరం, కానీ కావాలని మా గౌమాతని, గౌమాత పిల్లల్ని మంచి వ్యవసాయంకి పనికొచ్చే ఎట్లాంటి మంచి ఎద్దులని ఇవాళ మీరు కోస్తారు. అది చాలా పెద్ద నేరం, అది పెద్ద పాపం కూడా. ఆవులని సంపే పాపం, ఎవరు ఆవులని చంపుతారు కదా వాళ్ళకి ఎంత పాపం తలుగుతుంది అంతే పాపం ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఎంపీ పైన కూడా ఆ పాపం తలుగుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తలుగుతుంది. తరాత తరాలు ఆ పాపం మీకే ఫాలో చేస్తుంది. ఎవరికైనా మీరు ఫాలో చేస్తారు కదా ఆ పండితులకి మీరు ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే గోవధ నిషేధం కావాలి అని పార్లమెంట్.
తెలుసుకున్నాం.
మీరు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని చట్ట ప్రకారంగా శిక్షించాల్సింది పోయి చట్టాన్ని మీ చేతిలో తీసుకొని నడి రోడ్డు మీద యువకుల చిత్రహింసలు గురి చేసి వీడియోలు చేసి వీడియోల ద్వారా మీరు ప్రపంచానికి ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వాలు ఉంటా ఉంటే పోతా ఉంటాయి. మొన్న జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఈరోజు చంద్రబాబు గారు ఉన్నారు, రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గారే. ఖచ్చితంగా మీరు ఎంతటి వారు.